మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మాయా వరల్డ్ అనే ఒక కొత్త థీమ్ అయితే ఏర్పాటు చేశారు. నేను తిరుగుతున్నానేమో అని ఫీల్ అవుతున్నాను, బట్ నేను తిరుగుతున్నానో లేదో తెలియదు నాకైతే. ఎక్కడ అర్థం ఉంది, ఎక్కడ వే ఉందో కూడా తెలియదు, బట్ మనం ఫైండ్ అవుట్ చేసుకొని వెళ్ళాలి. Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. సువిశాల సాగర తీరంలో పర్యాటక రంగం కొత్త పుంతలు తొక్కుతుందనే చెప్పవచ్చు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్పీడ్ మరింత డబల్ అయింది. అయితే దీనికి సంబంధించి విశాఖ సువిశాల సాగర తీరంలో TU-142 museum ఉంటుంది. అది ఇప్పటికే ప్రజలందరికీ సుప్రసిద్ధిగాంచింది. సో ఇందులో నావీకి సంబంధించిన TU-142 ఒక యుద్ధ విమానం ఉంటుంది. అయితే దానికి సంబంధించి ఆ లోపల ఏదైతే ఉందో మాయా వరల్డ్ అనే ఒక కొత్త థీమ్ని అయితే ఏర్పాటు చేశారు నిర్వాహకులు. సో మాయా వరల్డ్ ఇప్పటికే చాలా వరకు కూడా అద్భుతంగా ఉంటుందని కొంతమంది చెప్తా ఉన్నారు. అసలు ఏంటి మాయా వరల్డ్, గత 2 రోజుల క్రితమే ఓపెన్ చేశారు. ఏంటి స్టోరీ ఒకసారి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం నేనైతే ఆ TU-142 యుద్ధ విమానం ఏదైతే ఉందో అక్కడికి వచ్చేసాను. ఈ లోపల మాయా వరల్డ్ ఉంటుంది. ఒకసారి నేను వెళ్తున్నాను, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. లోపలికి వెళ్ళి మాయా వరల్డ్ ఏ విధంగా ఉందో చూద్దాము, చూసి ఎంజాయ్ చేద్దాము. ఒకసారి నేనైతే వెళ్తున్నాను, మీరు కూడా వచ్చేసేయండి. సో మొత్తానికైతే ఆ మాయా వరల్డ్ ఏదైతే ఉందో ఆ లోపలికి అయితే వచ్చేసాము. ఈ లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ స్టార్టింగ్ రిసెప్షన్ ఉంటుంది. సో రిసెప్షన్ దగ్గర నిర్వాహకులు ఉన్నారు. ఈ లోపల థీమ్స్ ఏమున్నాయి, ఎట్లా ఉన్నాయి, సో వీళ్ళు ఎట్లా డిజైన్ చేశారు, సో దీనికి ఎంత ఎక్స్పెండిచర్ అయింది, ఇవన్నీ విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీటితో పాటు లోపలికి కూడా ఒకసారి వెళ్దాం. ఈ మాయా వరల్డ్ ఏంటి, దీని హిస్టరీ ఏంటి, దీన్ని ఎట్లా ప్లాన్ చేశారు, ఒకసారి మనం కూడా ఫేస్ చేద్దాము. సో మనం కూడా ఎంజాయ్ చేద్దాము. సో ఒకసారి ఇక్కడ లోపలికి వెళ్లే ముందు నిర్వాహకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ మ్యామ్, నమస్తే.
హలో, నా పేరు శ్రావణి.
మీ పేరు? శ్రావణి. అసలు చెప్పండి, అసలు ఈ మాయా వరల్డ్ అసలు వైజాగ్ లో పెడదాము, ఇక్కడ సెటప్ చేద్దామని ఎందుకు అనిపించింది అసలు?
సో యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ అనేది మా సార్ది అండి, రమణ కుమార్ గారు. సో అతను దుబాయ్లో అండ్ చైనాలో చూసి ఇన్స్పైర్ అయ్యి, సో ఎందుకు ఇక్కడ ఇండియాలో పెట్టకూడదు, మన దగ్గర అదే వైజాగ్లో అని చెప్పి అతను అనుకున్నారు.
ఓకే, సో ఈ మాయా వరల్డ్ అనేది వైజాగ్ లో పెట్టక ముందు ఇంకా ఎక్కడ చూసారు, ఎక్కడ ఇన్స్పైర్ అయ్యారు?
సో అతను దుబాయ్ చైనాలో చూసి అక్కడ ఇన్స్పైర్ అయ్యి సో ఇక్కడ తీసుకొచ్చారు మన దగ్గరికి.
ఓకే, సో ఒకసారి ఇందులో ఎన్ని థీమ్స్ ఉన్నాయి మాయా వరల్డ్?
సో యాక్చువల్లీ ఇందులో ఏంటంటే మీకు 8 టైప్ ఆఫ్ థీమ్స్ ఉంటాయి.
ఓకే,
సో ఒక్కొక్క థీమ్ ఒక్కొక్క ఈవెన్ స్పెసిఫిక్ గా ఉంటాయి. సో అవి కూడా మీకు మెస్మరైజింగ్ గా ఉంటాయి.
ఓకే,
సో స్టార్టింగ్ థీమ్ అనేది మీకు స్టార్స్ రూమ్ అనేది ఉంటుంది.
ఒకసారి చూపి వెళ్దామా?
Yeah, of course, of course.
yeah. So ఒకసారి ఇందులో 8 థీమ్స్ ఉన్నాయంట. ఒక్కొక్క థీమ్ని చూద్దాము, చూసి మనం కూడా దాన్ని ఫీల్ చేద్దాము. ఒకసారి ప్రస్తుతానికి అయితే నేను లోపలికి వెళ్తున్నాను, నాతో పాటు మీరు చూసేందుకు, మీకు చూపించేందుకు. సో ప్రస్తుతానికి నేను లోపలికి వెళ్తున్నాను, నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. సో మొత్తానికి అయితే ఈ థీమ్ లో చుట్టూ మిర్రర్స్ ఉన్నాయి. సో పైన ఏమొచ్చి ఒక స్కై, మనం స్కై చూస్తే ఎట్లా ఉంటుందో, స్టార్స్ ఎట్లా ఉంటాయి అట్లా ఉన్నాయి. సో ఇది ఏంటి థీమ్ ఏంటండి?
Stars room actually.
ఇది star room.
Yeah, first room.
Okay
So చూడడానికి మీకు అంతా కూడా ఎలా ఉంటది అంటే, ఈవెన్ మీరు నైట్ టైం స్టార్స్ ఎలా అయితే మీకు మెస్మరైజింగ్ గా కనిపిస్తాయో, సో ఇప్పుడు అదే డే టైమ్ లో కూడా ఈవెన్ మీకు అలానే కనిపిస్తుంది. వన్స్ మీరు ఎంటర్ అయిన తర్వాత మీరు ఒక వేరే ప్లానెట్ లోకి వచ్చినట్టు అనిపిస్తుంది యాక్చువల్లీ.
ఓకే. సో ఇది స్టార్స్ రూమ్. అంటే నిజంగా చెప్పేటట్టుగానే పైన చూస్తే మొత్తం అన్ని కూడా స్టార్స్ లా కనిపిస్తా ఉన్నాయి. అద్భుతంగా డిజైన్ చేశారు. సో రెండో థీమ్కి వెళ్దాము, రెండో థీమ్ వెళ్ళి అది కూడా చూద్దాం. సో ఇదేం థీమ్ అండి?
సో ఈవెన్ మీరే ఫైండ్ అవుట్ చేయండి ఇది ఎలా మీకు కనిపిస్తుంది అనేది.
ఓకే, అంటే నాకు తెలిసి చుక్కలు పైనుంచి కిందకి రాలే చుక్కలు అంటారు చూసారా?
యా, సో ఇది ముత్యాల, సో పర్ల్స్ టీమ్ అన్నమాట. ఇది pearls room actually.
Okay
So మీకు ఇదంతా చూస్తుంటే మీకు ముత్యాలు ముత్యాలుగా అన్ని ఉంటాయి కదా, సో దీన్ని pearls room అంటారు యాక్చువల్లీ.
okay, ఏ room? Pearls room.
Yes,
Okay, so ఇది చూడొచ్చు, సూపర్ గా ఉంది. ఎందుకంటే ఈ లోపల కూడా ఇవన్నీ ఒక ముత్యాలాగా డిజైన్ చేశారు. సో లోపలికి వెళ్ళినప్పుడు థీమ్ కూడా చాలా బాగుంది. అంటే మనము కూడా ముత్యాలు అంటే ఒక కిందకి స్టార్స్ వచ్చినప్పుడు అద్భుతంగా డిజైన్ చేశారు ఈ థీమ్ అయితే. సో ఇది కూడా సూపర్ గా ఉంది, ఇది కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఈ థీమ్ చూసాం కదా. సో ఇంకో థీమ్ ఉంది, అందులోకి ఎంటర్ అవుదాము. సో నెక్స్ట్ థీమ్ ఏంటి?
ocean of it, ocean of it.
Sorry, ocean of it. So
So మీకు ఓషన్ అండ్ కింద ఎర్త్ అవన్నీ కూడా మొత్తం ప్లానెట్స్ అన్ని ఇక్కడే కనిపిస్తాయి మీకు. సో solar system అంతా కూడా ఇక్కడే ఉంటుంది మీకు.
okay ఓకే. ఇందులో ఇదేంటి, మనం వరి కంకుల్లా ఉన్న గ్రాస్ సెటప్ అంతా కూడా, ఇది దేనికి, ఇది ఎట్లా డిజైన్ చేశారు అసలు, దీనికి ఏదైనా సబ్జెక్ట్ కానీ మీనింగ్ కానీ ఏమైనా ఉందా?
Yes, wheat. సో ఓషన్ ఆఫ్ వీట్ అనేది ఈవెన్ సబ్జెక్ట్ ఇక్కడ ఏముంది అండి, ఇదంతా కూడా మీకు చూడడానికి కొంచెం వేరే ప్లానెట్ గానే ఉంటుంది. మొత్తం అంతా మీకు ఒక సోలార్ సిస్టమ్ ని మీ ముందు తీసుకొచ్చి పెట్టినట్టు ఉంటుంది. Earth, solar systems, ocean.
Okay, so ఇవన్నీ కూడా మనకి లైక్ గ్రహాల ఇవి, Jupiters like earth, moon, sun ఇట్లానా?
Yes, yes,
సో ఇదంతా కూడా ఏంటి చెప్పారు థీమ్ ఇది?
ocean of wheat.
Ocean of it. So ఇది థర్డ్ థీమ్ ఇది. సో అద్భుతంగా ఉంది, అంటే చూడటానికి కానీ ఫొటోస్ తీసుకోవటానికి కానీ ఎంజాయ్ చేయడానికి కానీ అద్భుతం. సో ఫోర్త్ ఏదైతే ఉందో ఫోర్త్ థీమ్ లోకి వెళ్దాము. ఫోర్త్ థీమ్ ఏంటి?
కెలిడోస్కోప్. మనం చిన్నపిల్లలప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, సో ఇలా ఇలా చూస్తూ అది
ఓకే ఓకే ఓకే, ఇది కిడ్స్ కోసం డిజైన్ చేశారా?
kids and for everyone actually.
Okay, కమ్. సో ఇది ఫోర్త్ థీమ్.
ఎస్, కెలిడోస్కోప్.
ఏంటి థీమ్ నేమ్? కెలిడోస్కోప్.
Yes,
అంటే మనం చిన్నప్పుడు ఇంత చిన్న కెమెరా ఉంటుంది, ఆ కెమెరాలు ఎలా పెట్టి మనం ఎలా చూస్తే అందులో ఇలా తిప్పుతుంటే ఒక్కొక్క మెమొరీ వెళ్తూ ఉంటుంది, ఒక్కొక్క చిన్న చిన్న ఫోటో వెళ్తూ ఉంటుంది. సో అప్పట్లో చూసి ఎంజాయ్ చేసేవారం. సో 90s kids అయితే బాగా తెలుస్తుంది. సో ఇక్కడ పిల్లలందరూ చూసి అట్లా ఎంజాయ్ చేసేందుకు ఇది ఒక థీమ్ పెట్టారు. ఈ థీమ్లో ఇట్లా ఇక్కడ మనం వస్తే అదంతా కూడా అవన్నీ వస్తూ ఉంటాయి, ఆ మెమొరీస్ అంతా కూడా అలా తిరుగుతూ ఉంటాయి. సో ఇది ఒక
కెలిడోస్కోప్.
కెలిడోస్కోప్. సో ఇది ఫోర్త్ థీమ్. సో fifth థీమ్లోకి వెళ్దాం.
Yes,
ఫిఫ్త్ థీమ్లో ఏముందో చూద్దాం.
మీకు ఫిఫ్త్ థీమ్ అనేది టన్నల్ ఎల్యూషన్ యాక్చువల్లీ. సో ఇది థ్రిల్లింగ్ పార్ట్ మెయిన్ గా పిల్లలు అందరికీ, ఈవెన్ అడల్ట్స్ కి కూడా. సో ఎందుకంటే ఈవెన్ మీరు బ్రిడ్జ్ మీద నించుంటే ఈవెన్ బ్రిడ్జ్ తిరుగుతుంది అనుకుంటారు యాక్చువల్లీ, బట్ కాదు, షీట్ తిరుగుతుంది. సో this kind ఇది ఒక టైప్ ఆఫ్ ఎల్యూషన్ అంతే.
నిజంగా అదే సినిమాలో బ్రహ్మానందం చెప్తారు కదా, ఆపండ్రో అంటే నిజంగా ఇది ఎక్కితే అలాగే ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి. సో నేను తిరుగుతున్నానేమో అని ఫీల్ అవుతున్నాను, బట్ నేను తిరుగుతున్నానో లేదో తెలియదు నాకైతే. సో నేను తిరుగుతున్నానా, ఈ థీమ్ తిరుగుతుందా అనేది కూడా తెలియదు. ఎందుకంటే థీమ్ చూస్తే ఇట్లానే అలా స్టాండ్ బై అవుతుంది, బట్ నేను తిరుగుతున్నాను అనిపిస్తుంది. కెమెరామెన్ కూడా ఎలా తిప్పుతున్నాడు అనిపిస్తుంది నాకైతే. సో ఇదైతే మంచిగా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. సో కొద్దిగా డిఫరెంట్గా కూడా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. ఇదైతే పడిపోతున్నామేమో అన్నట్టు ఫీల్ అవుతున్నాం మనమైతే. సో ఇది ఫిఫ్త్ టీమ్ అయితే నిజంగా ఒక రంగుల రాట్నంలో మనం ఎక్కి తిరిగితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంది. సో కాకపోతే మనం తిరుగుతున్నామా, ఆ సైడ్ ఉన్న స్క్రీన్ తిరుగుతుందా, కెమెరామ్యాన్ తిరుగుతున్నాడా అనేది కూడా తెలియదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అక్కడ ఎక్కితే ప్రతి ఒక్కరు కూడా ఒక కన్ఫ్యూజన్లో అయితే ఎంజాయ్ చేస్తారు. కొత్త పర్సన్స్ అయితే నిజంగా వామిటింగ్ సెషన్ కూడా వస్తుంది, అంటే అట్లా ఆ బ్రెయిన్ తిరుగుతూ ఉంటుంది. సో ఒకసారి సిక్స్త్ థీమ్లోకి ఎంటర్ అవుదాము. ఇదేంటి?
సో మీకు ఈ ట్రీ అంతా చూస్తే ఏం ఎక్కడైనా
అవతార్ సినిమా చూసినప్పుడు అవతార్లు ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. Okay
so దీన్ని మేము బాటమ్లెస్ పిట్ అంటాం.
okay
even మీకు కింద ఇదంతా కూడా చూస్తే ఈవెన్ ఏదో మీకు ఏదో కింద ఇంకా లేనట్టు అనిపిస్తుంది, పడిపోయినట్టు అనిపిస్తుంది, బట్ ఇదంతా కూడా ఫ్లోర్ పైన పెట్టింది మిర్రర్ అనేది.
okay okay
so దీని అందుకే బాటమ్లెస్ పిట్ అని పిలుస్తారు యాక్చువల్లీ. సో చాలా వరకు ఇక్కడ చూసి కింద పడిపోతామేమో అని చాలా మంది customers అంటారు.
okay yeah ఓకే.
అండ్
నిజంగా అవతార్లో కూడా వాళ్ళు ఛార్జింగ్ అయిపోయినప్పుడు వాళ్ళ తోకలా తీసుకొచ్చి ఇక్కడ ఛార్జింగ్ పెడతా ఉంటారు అవతార్లో. సో ఆ విధంగా ఇది ఒక థీమ్ అయితే డిజైన్ చేశారు. సో ఇది సిక్స్త్ థీమా?
Sixth theme.
Okay.
So this is seventh theme actually mirror maze అంటారు. సో మోస్ట్లీ మీరు ఎక్కడైనా చూసే ఉంటారు, బట్ మిర్రర్ మేజ్ అనేది సో చాలా వరకు ఇక్కడ ఏంటి అంటే ఎంజాయ్ చేస్తారు ఇక్కడ కస్టమర్స్ అందరూ.
ఓకే,
బై.
సో ఇది సెవెంత్ థీమ్ మిర్రర్ అంటే అద్దాల రూమ్ అంటారు కదా. సో ఇది ఈ థీమ్ లో ఏంటంటే ఎక్కడ అర్థం ఉంది ఎక్కడ వే ఉందో కూడా తెలియదు, బట్ మనం ఫైండ్ అవుట్ చేసుకొని వెళ్ళాలి. సో ఒకసారి చూద్దాం మనం కూడా. మిర్రర్ ఎఫెక్ట్ తో ఉంది నిజంగా. ఒక బ్లైండ్ పీపుల్ ఎట్లయితే వే కోసం ఇలా నెత్తుకుంటూ వెళ్తారో మనం కూడా అట్లా నెత్తుకోవాలి వెళ్ళాలి. ఎందుకంటే ఎటు చూసినా మిర్రర్స్ ఉంటాయి, మూడు పక్కల మిర్రర్స్ ఉంటాయి, ఒకవైపే దారి ఉంటుంది. సో అది ఏ వైపు అనేది చాలా కన్ఫ్యూజింగ్ ఉంటుంది. సో మొత్తానికైతే సెవెంత్ థీమ్ అద్భుతంగా ఉంది. ఇది పైసా వసూలు అని చెప్పొచ్చు. సో ప్రస్తుతానికి ఎయిత్ థీమ్ లో అయితే మనం అడుగు పెట్టాం. సో ఇది ఏంటంటే eighth theme
so eighth theme అనేది రెయిన్బో కాలమ్స్ అనమాట. ఈవెన్ మీకు so మీరు ఎప్పుడో వర్షం పడేటప్పుడు రెయిన్బో చూస్తూ ఉంటారు, బట్ ఇక్కడ ఏంటి అంటే నార్మల్ గా డే టైమ్ లో కూడా ఎక్కడైనా ఏ టైమ్ లో అయినా కూడా ఇక్కడ చూడొచ్చు రెయిన్బో కాలమ్స్ అనేది, రెయిన్బో అనేది.
rainbow columns. Okay okay
so even ఇవి ఏంటి అంటే మీకు ఇవన్నీ కూడా కాలమ్స్. సో యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అంటే వే అనేది ఫైండ్ అవుట్ చేయలేరు, ఇది కష్టంగా ఉంటది. సో straight గా డైరెక్ట్ గా వెళ్ళిపోతే అందరూ గుద్దేసుకుంటారు.
okay
సో మిడిల్ మిడిల్ లో ఈ కాలమ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ ఏంటి అంటే మీకు వే అనేది ఏంటి అంటే చిన్న రూమ్ లా కనిపిస్తుంది, బట్ చిన్న రూమ్ అయితే కాదు, ఇదంతా కూడా మీకు లాస్ట్ వరకు ఎండింగ్ అనేది ఉంటది.
okay okay.
So like infinity. So మీకు ఇక్కడ ఏంటి అంటే మాయా వరల్డ్ లో ప్రతి రూమ్ కూడా మీకు ఇన్ఫినిటీ లానే ఉంటది. సో వే అనేది తెలియదు. అండ్ నెక్స్ట్ ఏంటి అంటే అసలు ఎండింగ్ ఏంటి అనేది అర్థం కాదు first of all.
ఇది రెయిన్బో. సో ఇది కూడా సేమ్ ఏదైతే మాయా వరల్డ్ అన్నట్టు మాయా వరల్డ్ తగ్గట్టుగానే ఉంది. ఇటు నుంచి ఎటు వెళ్ళాలో కూడా తెలియదు. అంటే వెళ్తుంటే వే కనిపిస్తుంటది, బట్ మనం ఎండకి వెళ్తున్నామా మళ్ళీ ఎంటర్ లోపలికి వెళ్ళి ఎంటర్ అవుతున్నాం అనేది కూడా తెలియదు. సో 8 థీమ్స్ ఉన్నాయి. సో మొత్తానికి 8 థీమ్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. సో ఇది లాస్ట్ థీమ్ మాయా, ఇది మాయా వరల్డ్ లో last theme rainbow theme. So అయితే ఇది వైజాగ్ లో నిజంగా పెట్టారు. దీని కాస్ట్ ఎట్లా ఉంటుంది, ఇది తయారు చేయడానికి ఎంత ఎక్స్పెండిచర్ అయింది, సో వైజాగ్ లో పెట్టి ఆలోచన ఎందుకు వచ్చింది, ఇవన్నీ కూడా బయటికి వెళ్ళి అడుగు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి అయితే 8 థీమ్స్ నేను ఎంజాయ్ చేశాను, నాతో పాటు మీరు ఎంజాయ్ చేశారు అనుకుంటున్నారు. ఒకసారి దీని కాస్టింగ్ కూడా ఒకసారి కనుక్కునే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికైతే 8 థీమ్స్ అద్భుతంగా ఎంజాయ్ చేశాను, నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నారు. అయితే దీని కాస్టింగ్ ఎట్లా ఉంటుంది? సో సాధారణంగా ప్రతిదీ కూడా కాస్ట్తో కూడుకున్నది. ఇవంతా కూడా ఐటమ్ అంటే లోపల ఉన్న మెటీరియల్ అంతా కూడా ఎట్లా డిజైన్ చేశారు, ఎంత టైం పట్టింది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇది ఈ థీమ్ చైనా, జపాన్ వీటి నుంచి చూసి ఇన్స్పైర్ చేశాను అంటున్నారు.
Yes yes yes.
So ఇది సెటప్ చేయడానికి ఎంత టైం పట్టింది?
సో యాక్చువల్లీ 2 months లో పట్టింది అంతే.
2 months.
Yes yes.
So మనం ఇందులో వాడే మెటీరియల్ అంతా కూడా ఇండియా మేడే లేకపోతే వేరే కంట్రీ నుంచి ఎక్కడి నుంచి ఉంది తెచ్చుకుని?
చైనా నుంచి ఇంపోర్ట్ చేసింది ఇదంతా.
మొత్తం అంతా చైనా నుంచి. అంటే లోపల ఐటమ్స్ అంటే నాకు చూసిన మిర్రర్ కనబడుతుంది.
Yes.
సో మిర్రర్ కానీ ఇంకేం తీసుకొచ్చాం మనం చైనా నుంచి
సో లోపలైతే మీరు ఏదైతే చూసారో అదంతా కూడా ఇంపోర్ట్ చేసిందే, ఇక్కడ నుంచి కాదు.
మొత్తం?
Yes.
Okay. So దీని కాస్టింగ్, ఇది తయారు చేయడానికి 2 months పట్టింది అంటున్నారు. దీని కాస్ట్ ఎట్లా ఉంటుంది cost?
So actually per person it will be 200 plus GST. So and kids కి బిలో 7 years అయితే వాళ్ళకి ఎంట్రీ అనేది ఫ్రీ ఉంటుంది. సో యాక్చువల్లీ ఇది అఫోర్డబుల్ ప్రైసెస్.
ఓకే.
సో అండ్ చూడడానికి కూడా మీకు వర్త్ లుకింగ్. సో ఈవెన్ మనం ఒక రోజు బిర్యానీ తిన్నంత. సో ఇక్కడ యాక్చువల్లీ అమ్మాయిలు అందరూ బాగా ఇష్టపడతారు, ఎవరైతే పిక్స్ సెల్ఫీస్ అంటారో, సో ఫోటోషూట్స్ అంటారో, సో అవన్నీ కూడా ఇక్కడ చేసుకోవచ్చు వాళ్ళు. ఈవెన్ మోర్ వాళ్ళు లైక్ చేస్తారు.
సో ఇప్పుడు 200 ప్లస్ అంటున్నారు. ఎగ్జాక్ట్ ప్రైస్ ఎంత ఉంటుంది 200 ప్లస్ అంటే?
So 236 per person.
236, 240 rupees ఉంటుంది.
Two.
So ఎంతసేపు వాళ్ళు లోపల ఉండొచ్చు?
సో యాక్చువల్లీ ఏంటి అంటే ఇక్కడ వీక్ డేస్ లో అనేది సో టైం లిమిట్ అనేది ఏం పెట్టాం మేము. సో వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎనీ టైమ్స్ ఓపిక ఉన్నంత, స్టోరేజ్ ఉన్నంత వరకు, ఒప్పుకున్నంత వరకు వెళ్ళొచ్చు. సో టైం స్పెండ్ చేయొచ్చు. బట్ వీకెండ్స్ ఏంటి అంటే రష్ గా ఉంటది. సో ఆ టైంలోనే మేము టైం లిమిట్ అనేది పెడతాం.
ఓకే.
సో because వేరే కస్టమర్స్ కి కూడా ఇబ్బంది అవ్వకూడదు అండ్ లోపల ఉన్న కస్టమర్స్ కి కూడా ఇబ్బంది అవ్వకూడదు. సో ఆ టైంలో మేము 15 to 20 minutes అనేది టైం అనేది లిమిట్ పెడతాం అంతే.
Yes yes. ఓకే.
యా, ఈవెన్ నేను మీరు చూసే ఉంటారు సండే అనేది, సో మొత్తం సబ్మెరైన్ వరకు లైన్ ఉంది. సో వాళ్ళందరినీ హ్యాండిల్ చేసి అదంతా చేయడానికి సో టైం లిమిట్ అనేది కంపల్సరీగా పెట్టాలి అండ్ వీకెండ్స్ అనేది అంతే. సో నార్మల్ టైమ్స్ లో టైం లిమిట్ అవసరం లేదు, మీ ఇష్టం అది.
ఓకే. సో నిజంగా అద్భుతంగా ఉంది Maya world. So per person ఎవరైతే పెద్దవాళ్ళకైతే 240 రూపీస్ అప్రాక్సిమేట్గా అవుతుంది. ఇదే చిన్నపిల్లలు 7 years below 7 years అయితే ఫ్రీ అని చెప్తా ఉన్నారు. మరోవైపు సో ఏదైతే ఉన్నారో ఈ మనం లోపల చూసే ఐటమ్ అంతా కూడా మేడ్ ఇన్ చైనా నుంచి తీసుకొచ్చారు. సో దీన్ని కన్స్ట్రక్ట్ చేయడానికి కానీ డిజైన్ చేయడానికి 2 months అయితే టైం పట్టింది. సో నిజంగా అద్భుతంగా ఉంది. ఒక స్పాన్ ఆఫ్ టైం అంటే ఇంత చిన్న ప్లేస్లో ఇంత అద్భుతం క్రియేట్ చేయొచ్చు, ఒక ఎంపైర్ క్రియేట్ చేసినట్టు ఇదంతా లోపల ఉంది. 8 థీమ్స్ అయితే ఒక్కొక్క థీమ్ని మించి ఒక్కొక్క థీమ్ ఉంది. సో నేనైతే అద్భుతంగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా వచ్చి సో ఈ వీడియోలో ఎట్లా ఫీల్ అవుతున్నారో ఈ వీడియోలో ఫీల్ అయినట్టే సో ఇక్కడికి వచ్చి రియల్ ఫీల్ అవుతారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. ఇది మన విశాఖపట్నంలో ఏర్పాటు చేయడం సూపర్ అని చెప్పొచ్చు. నిజంగా ఎవరైతే ఉన్నారో ఇది పక్కా పైసా వసూలు అని కూడా 100% చెప్పొచ్చు. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తున్నాండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రాజుతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.